Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి. మీ దగ్గరలో లేదా మీ చుట్టుపక్కల మేకలు లేదా గొర్రెలు ఉన్నట్టయితే మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చి 9963870825 అండి. ఇప్పుడు చెప్పే ఏంటిదంటే, నేను ఈ మంత్ ఓ 30,000 అయితే నేను గొర్రెల మీద సంపాదించడం జరిగింది. అది ఎలా అంటే, నేను ఒక గొర్రెకి వచ్చేసి 200 చొప్పున తీసుకోవడం జరిగింది. అట్లా రోజు వచ్చేసి 5 లేదా 10 గొర్రెలు అమ్మడం జరిగింది. నాకు మంత్లీ వచ్చేసి ఒక 30,000 లాభం వచ్చింది. మీరు కూడా ఎవరైనా స్టార్ట్ చేసేవాళ్ళు ఉంటే అలా స్టార్ట్ చేయండి. కామారెడ్డి డిస్టిక్లో ఒక అన్నగారికి అయితే మేక గొర్రె పొట్టేలు కావాలన్నట. మీకే మీ దగ్గరలో గొర్రె పొట్టేలు ఉండేది ఉంటే చెప్పండి. ఆ గొర్రె పొట్టేలు ఎలాంటిదో, ఏ ఏ ఏ రకంగా ఉండాలో నేను లాస్ట్లో ఆ ఫోటో అయితే ఇవ్వడం అయితే జరిగింది. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరన్నా డబ్బులు సంపాదించుకోవాలనుకునే వారైతే ఏం చేయాలంటే, ఫస్ట్ స్టార్టింగ్ ఎవరన్నా మంద తెలిసిన మీ చుట్టుపక్కల మంద ఉన్నదనుకో, కొనేవారు ఉండేది ఉంటే వాళ్ళకు మీరు పర్చేజ్ చేయండి. పర్చేజ్ చేయడం వల్ల ఒక గొర్రె మీద వచ్చేసి అయితే 200 మీరు కమిషన్ అడగండి. కమిషన్ అడగడం వల్ల వాళ్ళు 5 లేదా 10 గొర్రెలు తీసుకున్నట్టు ఉంటే, 5 గొర్రెలు తీసుకునేది ఉంటే 1000 రూపాయలు లాభం వస్తాయి. అదే 10 గొర్రెలు తీసుకునేది ఉంటే 2000 లాభం ఉంటుంది. ఇలా ప్లాన్ చేసుకొని అయితే చేసుకోండి. ఇన్వెస్ట్ లేకుండా నెలకైతే మినిమం ఒక 30,000 లేదా 40,000 అయితే సంపాదించవచ్చు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మేడారం సీజన్ కాబట్టి ప్లాన్ చేసుకోండి. కంపల్సరీ మీరైతే సంపాదించుకోగలుగుతారు. నేనైతే ఇప్పటివరకు అయితే ఒక 30,000 అయితే సంపాదించానండి. మీరు కూడా ప్రాపర్గా అలా ప్లాన్ చేసుకోండి. కామారెడ్డి డిస్టిక్లో ఒక అన్నగారికి అయితే
గొర్రె పొట్టేలు కావాలని వెతుకుతున్నాడు.
వెతుకుతున్నాడు. అన్న దగ్గర ఆల్రెడీ గుంపులో పెద్ద గుంపే ఉన్నది. కానీ అన్న దగ్గర అన్నకు కావాల్సిన గొర్రెపోతు వేరే వాళ్ళకి అమ్మిండట. అలాంటి గొర్రెపోతు కావాలని చెప్పేసి అయితే తిరుగుతున్నాడు. నేను అన్నగారికి మీ దగ్గర గొర్రెపోతు ఉండేది ఉంటే అన్నగారి నెంబర్ ఇస్తాను, లేకపోతే నాకన్నా కాంటాక్ట్ కాండి. ఇదేనంటే ఇలా ఉండాలన్నట గొర్రె పొట్టేలు. మీ దగ్గరలో ఉండేది ఉంటే నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వాట్సాప్ చేసినా పర్లేదండి. ఓకేనండి. చూడండి, గొర్రె పొట్టేలు ఇలా ఉండాలని చెప్పేసి అయితే చెప్పాడు అన్న. మీకు ఎవరికైనా గొర్రెలు కావాలన్నా కూడా అన్నగారు అయితే ఇప్పిస్తాడట. కావాలనుకునేవారు అన్నగారి నెంబర్ అయితే నేను టైటిల్లో మెన్షన్ చేస్తాను. అన్నగారికి కాంటాక్ట్ అయ్యి వెళ్ళచ్చు. వెళ్ళి చూసుకొని గొర్రెలు కొనుక్కోండి.